Hi friends, welcome to my channel. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. I wish you happy new year. సరదాగా సాయంత్రం చల్లని వాతావరణానికి ఏదైనా యమ్మీ యమ్మీగా తినాలనిపించి వెంటనే మా అమ్మని అడిగేశాం. మా అమ్మ మా కోసం అప్పటికప్పుడే ఈ ఆలు బోండా తయారు చేసేసింది. ఈ చిన్ని చిన్ని బోండాల్లో ఆలు స్టఫింగ్ పెట్టడం అనేది చాలా చాలా అమేజింగ్ కదండి. వెంటనే వీడియో తీసి మీతో షేర్ చేసేస్తాను. ఆలు బోండా తయారీ కోసం ముందుగా మనం ఆలు స్టఫింగ్ తయారు చేసుకోవాలి. ఉడకబెట్టినటువంటి ఉల్లగడ్డలు, చిటికెడు పసుపు, సాల్ట్, ఆవాలు, మిరియాలు, కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ వీటన్నిటిని మిక్స్ చేసుకొని ఈ విధంగా రౌండ్గా ఉండల్లాగా తయారు చేసుకోవాలి. ఆ తర్వాత ఆల్రెడీ తయారు చేసుకున్నటువంటి బోండా పిండిలో ఈ ఉండల్ని వేసేస్తే సరిపోతుంది. బోండాలంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అలా ఆలుతో స్టఫింగ్ చేసామనుకోండి, ఇక అద్దిరిపోతుందన్నమాట. బుజ్జి బుజ్జి బోండాలు, ఇలాంటి బుజ్జి బుజ్జి బోండాలు చేయడం రాని వాళ్ళు, ఎస్పెషల్లీ నాలాంటి వాళ్ళు, నాకైతే బోండాలు వేస్తే అవి వడలు అవుతాయో దోశలు అవుతాయో ఇంకేమవుతాయో కూడా చెప్పలేను. అలాంటి వాళ్ళు తప్పకుండా రౌండ్గా బోండాలు కావాలంటే మాత్రం ఆలు బోండా ఒకసారి ట్రై చేసి చూడండి. చేయడం చాలా చాలా ఈజీ, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. చిన్న చిన్న స్మాల్ అకేషన్స్ కోసం అయితే ఇంట్లో ఒక మంచి స్నాక్ రెసిపీగా మనం చెప్పేయచ్చు. ఆలు బోండాల కోసం స్పెషల్గా మనం చట్నీలు కారాలు చేయాల్సిన అవసరం లేదండి. అందులో ఉన్న స్టఫింగ్తో అలా తినేయచ్చు. బట్ మీకు ఎవరికైనా కారం కావాలనుకుంటే చాలా చాలా ఈజీగా కారం రెసిపీ కూడా చెప్పేస్తాను. మిక్సీ జార్ తీసుకొని కారానికి తగినన్ని ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ, జీలకర్ర, అలాగే ఒక 2-3 టమోటాలు వేసేసుకొని గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, అద్దిరిపోయే కారం రెడీ అయిపోతుంది. ఇందులో మీరు కావాలంటే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఆనియన్ వేయకుండా చేసే కారం, ఎర్ర కారం అంటేనే చాలా చాలా ఇష్టం. చూసారా షేప్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ ఆలు బోండాలు అయితే టేస్ట్ అద్దిరిపోయాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఇన్స్టెంట్ బోండాల రెసిపీ, జస్ట్ అప్పటికప్పటికే పిండి కలిపేసి మనం బోండాలు చేసేయాలంటే, అలాంటి ఇన్స్టెంట్ బోండా రెసిపీ కావాలంటే కామెంట్ చేసేయండి, తప్పకుండా షేర్ చేసేస్తాను. ఇంట్లో చేసిన న్యూ ఇయర్ పార్టీ సెలబ్రేషన్లో ఒక బెస్ట్ స్నాక్గా ఈరోజు ఆలు బోండా నిలిచిందనే చెప్పొచ్చు. మా వాళ్ళందరూ బోండాల కోసం వెయిట్ చేస్తుంటే నేనేమో బోండాలు పట్టుకొచ్చేసాను, ముందుగా మన వ్యూవర్స్కి చూపిద్దామని. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.